గాజువాక నియోజకవర్గ పరిధిలో అరవై ఐదవ వార్డులో తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సుడిగాలి పర్యటన చేశారు. వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడితో కలిసి సుమారు కోటిన్నర వ్యయoతో చేపట్టనున్న ఎనిమిది అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. తొలుత భానోజీ కాలనీలోని ఉమారామలింగేశ్వర కాలనీ స్వామి ఆలయంలో ఎమ్మెల్యే, కార్పొరేటర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇక్కడ పాఠశాల, అంగన్వాడీ భవనం పరిస్థితిని కార్పొరేటర్ ఎమ్మెల్యేకు వివరించారు. ఆ తర్వాత సంజీవి కాలనీలో శిలాఫలకాన్ని ఆవిష్కరించి అనంతరం బాంబే కాలనీలో పర్యటించారు. ఇక్కడ పాత సామాజిక భవనాన్ని పూర్తి స్థాయిలో ఆధునికీకరించి చేపట్టి పనులకు భూమి పూజ చేశారు. జోనల్ కమిషనర్ శేషాద్రి, కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, గంధం శ్రీనివాస్, ప్రసాదుల శ్రీనివాస్, రెట్టి వాసు, బైపల్లి గాంధీ, కర్రి కృష్ణ, రెయ్యి రత్నం, సుజాత, ఉమా, మహాలక్ష్మి, జగదీష్, స్వరూపరాణి, సింగపల్లి దేముడు, శివంగి నాగేశ్వరరావు, మంగా తదితరులు పాల్గొన్నారు.
వేల రూపాయలు ఇప్పిస్తా ఉన్నారు. దాంట్లో కూడా పైసలు మనం కూడా కొంత వేసుకోవాల్సి ఉంటుంది. చాలా పని మీద వచ్చారు ఇప్పుడు, ఎందుకంటే చాలా బిజీగా ఉంది. మీరే తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు చెప్పారు సారు. సారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు కాదు, రాష్ట్ర నాయకులు. మీరు అనుకుంటారు ఎక్కడెక్కడ పాపం ఎవరు ఎవరు కాదు అంటారు. అందుకని దయచేసి తొమ్మిది గంటలకు వచ్చారు. ఇంత సొంత ఎప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా సహకరిస్తారు.
ఈరోజు గాజువాకలో యుద్ధ ప్రాతిపదికగా రోడ్డు డ్రైనేజీలు
టోటల్ ఎంత?
వేయడానికి
ట్వంటీ క్రోర్స్.
సుమారుగా ప్రతి వార్డులో కూడా పది వర్కులు తక్కువ లేకుండా ఈరోజు శంకుస్థాపనలు జరుగుతూ ఉన్నాయి. దానికి పల్లా శ్రీనివాస్ గారి కృషితో గాజువాక నియోజకవర్గంలో జీవీఎంసీ నుంచి అనేక విధాలుగా ప్రయత్నం చేసి గాజువాకని దశ దిశ మార్చే దిశలో ఈరోజు అడుగుపెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఆయన పాలనలో గాజువాకంతా దశ దిశ మారుతుందని చెప్పేసి ప్రజలకి విశ్వాసం వచ్చే విధంగా ఈ రోజు నుంచి మీకు వర్కులు పెద్దపాదిపరంగా పని జరుగుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అరవై ఐదో వార్డు వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఇక్కడ వచ్చిన గాజువాక ఇన్ఛార్జ్ అయిన ప్రసాద్ శ్రీనివాస్ గారికి, మన అరవై ఐదో వార్డు తెలుగుదేశం కూటమి నాయకులు.
నమస్కారం అండి.
కొద్దిగా పెట్టు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో జీవీఎంసీ ఫండ్స్ నుంచి సుమారు ఇరవై కోట్ల వర్కులకి శంకుస్థాపన చేయడం జరిగిందండి. అందులో భాగంగా రెండు కోట్లకి అరవై ఐదో వార్డు కార్పొరేటర్ అయినటువంటి పాత్రి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులందరూ కూడా జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి కూటమి నాయకులు అందరూ ప్రోద్బలంతో ఇక్కడ రెండు కోట్లకి శంకుస్థాపన చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా ఫండ్స్ తీసుకొచ్చి అన్ని రోడ్లు చాలా ఎక్కడికి వచ్చినా సరే చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు, ఆ రోడ్లు గత ఐదు సంవత్సరాలుగా ఏమి వేయలేదని చెప్పేసి. సో వాటిలన్నింటినీ కూడా అభివృద్ధి చేసి చేయడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాను.